కాకినాడ జిల్లా జగ్గంపేటలో గ్రామీణ పారిశ్రామిక బంద్లో భాగంగా భారత కార్మిక సంఘాల సమైక్య IFTU జిల్లా కమిటీ, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో జగ్గంపేటలోని స్టాలిన్ భవన్ వద్ద నుండి మెయిన్ రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించారు.
భారత కార్మిక సంఘాల సమైక్య, భారత కార్మిక సంఘాల సమైక్య, గ్రామీణ బంధుని, గ్రామీణ బంధు. కామ్రేడ్, ఈరోజు ఏదైతే మన దేశవ్యాప్తంగా గ్రామీణ బంధు అలాగే శ్రామిక సమ్మె, పారిశ్రామిక సమ్మె చేస్తున్నారు. దానికి మద్దతుగా ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం, అలాగే IFTU, అలాగే వామపక్ష పార్టీలు అన్నీ కూడా కలిసి ఈ నిరసన ప్రదర్శన తెలియజేస్తున్నాం. ఈ నిరసన ప్రదర్శన తెలియజేయడానికి కారణం ఏంటంటే, మన బీజేపీ ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే కష్టపడి కార్మిక 44 చట్టాలను మనం సంపాదించుకున్నామో ఆ 44 చట్టాలని కూడా 3-4 కోళ్ళుగా విభజించి ఈరోజు కార్మికుడికి ఏ రకమైన ఇది లేకుండా ఇబ్బంది పెట్టి నానా ఇబ్బందులు పెడుతున్నారు. కనుక ఈ కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్మిక చట్టాలు రద్దు చేసిన చట్టాలని మామూలుగా అమలు చేయాలని, అలాగే ఇవాళ భవన నిర్మాణ కార్మికులకు కానీ, కాంట్రాక్ట్ బేసిక్ కార్మికులకు కానీ, ఏ రకమైన కార్మికులకు కూడా ఈ అధికారం వచ్చిన తర్వాత ఇబ్బందులు కలుగుతున్నాయి. కార్మికులకి పనులు ఉండటం లేదు. భవన నిర్మాణ కార్మికులకి అయితే ఏదైతే వాళ్ళ నిధులు ఉన్నాయో ఆ నిధులు పక్కదారి పట్టించి ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ బతుకులన్నీ రోడ్డు మీద పడేలా చేసింది. ఇసుక లేక ఈవేళ పనులు లేవు. భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో రోడ్డు మీదకి వచ్చి కూలి ఎత్తుకునే పరిస్థితులు ఏర్పడి, అంతేకాకుండా రైతు కూలీలకి, రైతు కూలీ సంఘాలకు కూడా పనులు లేకుండా చేసి రైతులపై అనేక రకాల చట్టాలు తీసుకొచ్చి బాగా ఇబ్బంది పెడుతున్నారు. అదే కాకుండా మన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేదాన్ని విశాఖ ఫ్యాక్టరీని ఏదైతే ఉందో ప్రైవేటీకరణ చేయాలని, ఆ ఫ్యాక్టరీని అమ్మేయాలని ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలో తీసుకుని వచ్చిన తర్వాత అనేక రకాల ఆలోచనలు చేస్తూ చిన్న చితగా మన సామర్లకోట పంచదార ఫ్యాక్టరీ కావచ్చు, ఇంకా చిన్న చిన్న ఫ్యాక్టరీలన్నీ కూడా మూతలు వేసి కార్మికులు ఎవరికి కూడా ఇబ్బందులు కలిగిస్తూ కార్మికులు దారి లేకుండా వ్యవహారం చేస్తున్నారు. అందుకని ఈ ప్రభుత్వాన్ని ఏదైతే ఉందో మనం గద్దె దించాలని మనం కోరుకుంటున్నాం.